నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు అరబ్ దేశాలు రేపు ఏం జరగబోతూ ఉందని చెప్పేసి ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎందుకంటే గాని హమాస్ అయితే ప్రకటించడం జరిగింది, ఇజ్రాయిల్ బందీలను మేము విడుదల చేసేది లేదని చెప్పేసి. ఇజ్రాయిల్ దేశం సీజ్ ఫైర్ ఏదైతే ఉందో ఆ యొక్క ఒప్పందాన్ని ఉల్లంఘించిందని చెప్పి హమాస్ ప్రకటించింది. అలాగే ఒకవేళ శనివారం మా యొక్క బందీలను విడుదల చేయకపోతే కానీ గాజా పైన మళ్లీ మేము దాడి చేస్తామని చెప్పేసి, ఈసారి దాడి అతి భయంకరంగా ఉండబోతూ ఉందని చెప్పేసి ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహు గారు ప్రకటించడం జరిగింది. శనివారం ఒప్పందం ప్రకారం కానీ మా బందీలను విడుదల చేయకపోతే సీజ్ ఫైర్ ఒప్పందం ఏదైతే ఉందో శనివారం రోజే ముగిసిపోతూ ఉందని చెప్పేసి, మా యొక్క బందీలను ఖచ్చితంగా విడిచిపెట్టాలని చెప్పేసి, ఈసారి మేము గాజాలో అడుగు పెడితే కానీ హమాస్ ను పూర్తిగా అంతం చేస్తామని చెప్పేసి ఇజ్రాయిల్ ప్రధాని నెతన్యాహు గారు తెలిపారు. దీంతో ఈజిప్టు, ఖతారు, అమెరికా మనం చూసుకుంటే మూడు దేశాలు అయితే ఇజ్రాయిల్ మరియు హమాస్ తో మాట్లాడైతే ఈ యొక్క యుద్ధానికి ముగింపు పలికి సీజ్ ఫైర్ ఒప్పందాన్ని, కాల్పుల విరమణ ఒప్పందాన్ని అయితే చేయించడం జరిగింది. మళ్ళా ఇప్పుడు ఆ యొక్క కాల్పుల విరమణ ఒప్పందం ఏదైతే ఉందో దాన్ని మేము రద్దు చేసుకుంటాము. అలాగే హమాస్ కూడా మనం చూసుకుంటే ఇజ్రాయెల్ ఉల్లంఘించిందని అంటూ ఉంటే మేమేమి ఉల్లంఘించలేదు, అలాగే మా యొక్క బందీలను విడుదల చేయకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి హెచ్చరిస్తూ ఉంది. దీంతో కువైట్ మరియు అరబ్ దేశాలు ఏవైతే ఉన్నాయో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. ఇప్పటికే 20 లక్షల మంది గాజా ప్రజలు నిరాశ్రయులుగా మారిపోయారని చెప్పి, ఇప్పుడు మళ్లీ యుద్ధం మొదలైతే ఎప్పుడు ఎండవుతూ ఉందని చెప్పేసి ఆయా దేశాలైతే మదన పడుతూ ఉన్నాయి. మరి రేపు శనివారం ఏం జరగబోతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.